నీ ఆశయ సాధనలో వెయ్యిసార్లు విఫలం చెందినా ప్రయత్నం విరమించకు. మన గురించి మనం ఆలోచించుకోవడమే స్వార్థం, అదే మహాపాపం. ఒక ఆదర్శాన్ని నమ్మిన వ్యక్తి వెయ్యి తప్పులు చేస్తే, ఏ ఆదర్శమూ లేని మనిషి యాభై వేల తప్పులు చేస్తాడు. పేదల కోసం, పీడిత ప్రజల కోసం ఎవరి హృదయం ద్రవిస్తుందో వారే మహాత్ములు. రోజా పుష్పం కింద ముళ్ళున్నాయని దిగులు వద్దు, ముళ్ళపై పూలు వికసించాయని తెలుసుకో. అలాగే మనం విజయం సాధించాలంటే కష్టనష్టాలుంటాయి. వాటిని అధిగమిస్తేనే మనం విజయం సాధించగలం. ఇంతకు ముందు కంటే ప్రపంచం నేడు జ్ఞాన సముపార్జనలో మరింత ఐకమత్యంతో ఉంది. శ్రీరామకృష్ణుల సందేశం దేశమంతా వ్యాప్తి చెందిన నాడే భారతదేశం ఉన్నత స్థితికి చేరుకోగలదు. అపజయాలను లక్ష్యపెట్టకండి. అవి వాటిల్లడం సహజం. అవి జీవితానికి అందం చేకూరుస్తాయి. మీకు నచ్చిన పనిని మీరు బాగానే చేస్తారు. కానీ ప్రతి పనిని మీకు నచ్చేట్లు చేయడమే విజయ రహస్యం. విద్య బాల్యానికి మాత్రమే పరిమితం కాదు. నాకున్న కొద్ది శక్తితో ఇంకా నేర్చుకోవాల్సిన విషయాలెన్నో ఉన్నాయి. కులం సామాజిక ఆచారం. ఎందరో మేధావులు దాన్ని కూలద్రోయడానికి ప్రయత్నించారు. జీవితమంతా ఇవ్వడమే అని తెలుసుకో. ప్రకృతే బలవంతముగా నీ చేత త్యాగం చేయిస్తుంది కనుక ఇష్టపూర్వకంగానే ఇచ్చివేయి. ఓర్పుతో అసాధ్యమైన కార్యాన్ని సుసాధ్యం చెయ్యవచ్చు. మూర్ఖులకు సెలవు దినం సోమరితనం. మన పేదరికానికి అసలు మూలం సోమరితనం. పుణ్యపురుషులు ఇతరుల కొరకే జీవిస్తారు. జ్ఞానులు ఇతరుల కొరకు తమ జీవితాన్ని అంకితమిస్తారు. మనమందరము కష్టపడి శ్రమించాలి. మన కృషి పైన భావి భారత భాగ్యోదయం ఆధారపడి ఉంది. బలంతో, ధైర్యంతో, బాధ్యతతో పోరాడడం నేర్చుకో. నీ విధికి నీవే విధాతవని తెలుసుకో. ముందు స్వచ్ఛంగా ఉండు, అప్పుడు అధికారం వస్తుంది. యువకుల్లారా, లెండి, మేల్కొనండి. ఈ ప్రపంచం మిమ్మల్ని ఎలుగెత్తి పిలుస్తుంది. ఉత్సాహభరితులై రండి. కోపం తెచ్చుకునే హక్కు ఎవరికైనా ఉండవచ్చు. కానీ ఆ కోపంతో క్రూరంగా ప్రవర్తించే హక్కు మాత్రం ఎవరికీ లేదు. మనిషి లక్ష్యం న్యాయం కంటే మించినది. గులాబీ పువ్వు తన పరిమళాన్ని గుబాళించేటట్లు నువ్వు దానం చేయి. ఇస్తున్నాననే స్పృహ లేకయే ఇవ్వటం దాని ధర్మం. బీదలు, నిరక్షరాస్యులు, అమాయకులు, బాధా పీడితులు వీరిలో మనం భగవంతుణ్ణి చూడగలగాలి. వీరి సేవయే భగవంతునికి ప్రియమైనది.
మానసికంగా బలహీనులైన వారే తప్పులు చేస్తారు. ఈ బలహీనత అనేది వారి వారి తెలియనితనం వల్ల వచ్చినదే అని గ్రహించరు. నువ్వు స్వార్థరహితుడవైతే ఒక్క పారమార్థిక గ్రంథాన్నైనా చదవకుండానే, ఒక్క దేవాలయాన్నైనా దర్శించకుండానే పరిపూర్ణుడవవుతావు. నీవు సదా విగ్రహమే దేవుడని భావించవచ్చు. కానీ దేవుడి విగ్రహమనే భ్రాంతి విడవాలి. మానవునికి అహంకారం తగదు. ఈ దుర్గుణాన్ని విడిచి వినయమనే సుగుణ సంపదను పెంచుకోవడం మేలు కలిగిస్తుంది. వినయం మనిషికి భూషణం వంటిది. స్వర్గంలో జీవించడానికి, ఈ ప్రపంచంలో జీవించడానికి తేడా లేదు. మన దేహాన్ని కానీ మన మనసును కానీ బలహీనపరిచే ఎంతటి కోరికలైనా నిర్ద్వంద్వముగా త్యాగం చేయాలి. ఈ లోకంలో సత్సాంగత్యం కంటే పవిత్రమైనది వేరొకటి లేదు. మానవ చరిత్రనంతటిని పరికిస్తే ఘనకార్యాలు చేసిన స్త్రీ పురుషుల జీవితాల్లో అన్నింటికన్నా ఎక్కువగా సామర్థ్యాన్నిచ్చిన మూలశక్తి వారి ఆత్మవిశ్వాసమే అని తెలుస్తుంది. తాము ఘనులమనే విశ్వాసంతో వారు జన్మించారు, ఘనులే అయ్యారు. వివేకవంతుడు ఎప్పుడూ వర్తమానంలోనే జీవిస్తాడు. నన్ను తాకవద్దు అనడం ఓ మానసిక వ్యాధి. వ్యాప్తియే జీవనం, సంకుచితమే మరణం. ప్రేమ ద్వారా అందరినీ నీలో ఇముడ్చుకో. ఆత్మవిశ్వాసం, దేవుని యందు విశ్వాసం ఇవియే ఔన్నత్యానికి కీలకం. పలువురి హితం కోసం, అందరి సుఖం కోసం ఈ లోకంలో ధైర్యస్థైర్యాలు మెండుగా కలవారు తమను త్యాగం చేసుకునే తీరాలి. ఎప్పటికీ తరగని శాశ్వతమైన ప్రేమ, కరుణా కటాక్షాలు కలిగిన బుద్ధులు నేటికీ అవసరం. మతం సిద్ధాంతాలలోనూ, రాద్ధాంతాలలోనూ, ప్రజ్ఞావాదాలలోనూ లేదు. మతం అంటే మన స్థితి, మన పరిణతే. మతమంటే సాక్షాత్కారాను.